Welcome to B six news. Medchal జిల్లా ఘట్కేసర్ మండలంలోని అనురాగ్ యునివర్సిటీలో తేజస్ two కే ట్వంటీ ఫైవ్ నిర్వహించారు. రెండు వందల కంటే పైగా విద్యార్థుల ఆవిష్కరణలు, వినూత్న ఆలోచనలు ప్రదర్శించబడ్డాయి. ముప్పైకి పైగా ప్రభుత్వ పాఠశాలల నుండి పదహారు వందల మంది విద్యార్థులు వచ్చి సందర్శించారు. ఆవిష్కరణలో ఒకటి లైవ్ సేఫ్ మహాకుంభమేళా లేదా సంధ్యా థియేటర్లో పుష్ప టూ మూవీ షో, తొక్కిసలాట వంటి సామాజిక సమావేశాలలో లైవ్ ఎలక్ట్రికల్ వైర్కి మనుషులు సమీపిస్తే గుర్తించి విద్యుత్తును డిస్కనెక్ట్ చేసి ప్రమాదాలను నివారించడానికి రూపొందించిన పరికరం ప్రదర్శించారు.
Morning, ma'am. Okay, this is an uh, two type.
నేను నిన్ను బోడుప్పల్ ఉన్నాను. నేను నిన్ను బోడుప్పల్ టు డ్రాప్ చేస్తాను and I start నాకు తెలుసు. అది ఎట్లా సేమ్ సిమిలర్ టు స్విగ్గీ, సారీ, ర్యాపిడో లాగా. ర్యాపిడో బాయ్స్ కానీ మన పికప్ లొకేషన్ దగ్గర తీసుకెళ్తారు. ఎట్లా అంటే నేను వెళ్ళే రూట్లో ఎవరైనా ఉన్నారు.
లెవెల్లో చూసుకుంటే మన తెలంగాణ ఇన్నోవేషన్ ఈకోసిస్టమ్ ఒక role model. It's proven in the last one డెకేడ్లో. మన తెలంగాణ ఇన్నోవేషన్ ఈకోసిస్టమ్ ముఖ్య అంటే విజన్ ఏంటి అంటే ప్రతి ఇంట్లో ఒక ఇన్నోవేటర్ ఉండాలి, రైట్? అండ్ ఈ ఇన్నోవేషన్స్ అనేవి మన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి.
అదే ఉద్దేశంతో ఈ ఇంట్లో ఇన్నోవేటర్ ఉండాలి అంటే పిల్లల్ని, చిన్న పిల్లల్ని, అంటే స్కూల్ ఏజ్ పిల్లలకి ఇన్నోవేషన్, ఆంటర్ప్రినర్షిప్ గురించి అవగాహన కల్పించడం. మన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ప్రాబ్లమ్ సాల్వింగ్, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్స్, ఇన్నోవేటర్స్ లాగా తయారవ్వాలి. అదే మైండ్ సెట్తో ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కూడా డిజైన్ థింకింగ్ ఆస్పెక్ట్స్, ప్రాబ్లమ్స్ అంటే సాల్వింగ్, ఆ థాట్ ప్రాసెస్తో వెళ్తే బెటర్ ఇంజనీర్స్ అవుతారు. సో అది మనం ఇన్కల్కేట్ చేయాలి. ప్రతి స్టూడెంట్లో ఆ అవగాహన కల్పించాలంటే ఇలాంటి తేజస్ ప్లాట్ఫామ్స్ చాలా చాలా ఉపయోగపడతాయి.
So um, the next thing, um, what's next after Tejas? So as our uh, uh, very important chief guests have already told that innovation is important, but how do we take forward these innovations is also very, very important. So Anurag University has come up with a very unique policy wherein all these innovations, whosoever, whichsoever innovations have potential, these um, innovations may not have that potential, but it is our duty to make them realize and make them curate them to, to become market ready products. This is what we are going to do next. So all these two hundred and fifty innovations that you are seeing are going to see and are going to live their life to the fullest. This is our promise.
అభినందనలు ఆ, ఈ తేజస్ టూ పాయింట్ ఫోర్ నిర్వహిస్తున్నందుకు. అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఇప్పుడు మన దేశానికి కావాల్సింది ఏమంటే ఆ, ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు కావాలి. సో మన దేశంలో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. సో పిల్లలకి కేవలం క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పడమే కాదు, ఒక ఉద్యోగానికి వెళ్ళాలి, అది గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, దానికోసమే రెడీ అవ్వడం కాదు. సో వాళ్ళు స్వయం ఉపాధి కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇతరులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎలా అన్న దానిలో ఇదొక భాగం. ఆ, సో ఆవిష్కరణలు, తర్వాత మేధాశక్తిని పెంచే ఒక ఎక్సర్సైజ్ చాలా బాగుంది ఇది. ఆ, తర్వాత స్టూడెంట్స్కి ఏంటంటే ఇంకా ఆ, కొద్దిగా లైక్ సపోర్ట్ అన్నమాట. సో ఒక ప్రాజెక్ట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని కూడా తెలియజెప్పాలి. స్టూడెంట్స్కి, మన సొసైటీకి చాలా ఉపయోగంగా ఉంటుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఆ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటిని ఉపయోగించుకొని స్టూడెంట్స్ అందరు ముందుకు వెళ్ళి వాళ్ళు స్వయం ఉపాధి చేయడం, తర్వాత జాబ్ సీకర్స్ కాకుండా జాబ్ ప్రొవైడర్స్గా, జాబ్ క్రియేటర్స్గా ఉండాలని, తర్వాత మేనేజ్మెంట్ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని ఆ, కోరుకుంటున్నాము. గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని అప్రోచ్ చేయొచ్చు. సో ఇన్స్టిట్యూట్కి రావచ్చు, లేకపోతే మెయిల్, సోషల్ మీడియా ద్వారా కూడా అప్రోచ్ చేయొచ్చు. మా సహకార సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ధన్యవాదాలు.
Good morning, good afternoon. Uh, I'm Arjun Rumala.
So I'm representing the industry to come in. Uh, it's an amazing event. Uh, I think Tejas, this is my first time being here in the Tejas event. I think the students have done a wonderful job uh, pulling together innovative ideas, very, very creative ideas. And more than ideas, it's things that can really be put in industry, put in factories, put in our safety areas, put in a lot of our day-to-day use. They have created things that can help us solve our problem, a lot of problems. So it's a very innovative one. I congratulate Anurag University for doing what they're doing. I think more colleges should, universities should start a program like this uh, and encourage our students. I think this is very well, and connecting the industry to the programs like this is even better, because real problems can be solved, not just theoretical problems, but real problems can be solved. So great job by the university, great job by the students, uh, with the number of uh, things that they brought together uh, to showcase their creativity. It is really, really good. Very impressed with what I've seen today. Um, and I think there is a lot of work that needs to go on to help get their action or their creative mind into reality. And I think there's a big, big uh, prospect to the future, right? It's a bright future. I think it's bright students. Great job the university has done to pull this together. So thank, congratulate them. Thank you.
Eligible students అందరూ కూడా ల్యాప్టాప్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఎక్కువ చాలామంది లాస్ట్ టైం ఏంటంటే, సార్ మేము ఎగ్జామ్ మిస్ అయినాము అనేసి చాలామంది రావడం జరిగింది. కాబట్టి ఈసారి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి అనురాగ్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోదలుచుకున్నారో, అది బీటెక్ స్టూడెంట్స్ కావచ్చు, బీబీఏ స్టూడెంట్స్ కావచ్చు, బీఫార్మసీ కావచ్చు, తర్వాత.